హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు ఆదివారం అండి. ఈ సండే నేను ulavacharu chicken biryani చేసుకుని తినాలని ఉంది. అందుకనే మీకు ఒక కేజీన్నర చికెన్తో, కేజీ బాస్మతి రైస్తో ఈరోజు మీకు ప్రత్యేకంగా ulavacharu chicken biryani చేసి చూపిస్తాను. ఈ ఉలవచారు అనేది మనం పాత వీడియోలో చేసి చూపించామండి. మీరు అలా చేసుకోవాలని ఓపుకున్న వాళ్ళు చేసుకోవచ్చు. నేను ఎలా చేస్తానో మీరు చూడండి. అలాగే మీరు చేసుకుని హ్యాపీ సండే బాగా ulavacharu chicken biryani తిని ఎంజాయ్ చేయండి. ఇంకా ఆలస్యం ఎందుకు, మొదలు పెట్టేద్దామా? కేజీన్నర chicken అండి. ఈ కేజీన్నర చికెన్ని శుభ్రంగా కడుక్కుందాం. దమ్ బిర్యానీకి ముక్కలు ఈ సైజు ఉండాలండి. ఈ సైజు ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. అలాగే మనకు కూడా తిన్నట్టుకుంటుంది. అందుకని ఈ సైజు కొట్టించుకోండి. ముందుగా ఒక చెంచా పసుపు వేసుకుందామండి. 2 చెంచాల కారం, చెంచాన్నర ధనియాల పొడి, ఒక చెంచాన్నర గరం మసాలా, అర చెంచా జీలకర్ర పొడి, చెంచాన్నర ఉప్పు, ఒక ఫుల్ నిమ్మకాయ కూడా తీసుకుని పిండుకోవాలండి. ముందుగా ఇదంతా ముక్కలకు పట్టుకునేలా బాగా కలుపుకోవాలండి. ఇదంతా ఇలా కలుపుకున్న తర్వాత కాస్తంత ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుందాం. ఇప్పుడు 400 ml పెరుగు కూడా వేసుకుందాం. అలాగే 3 చెంచాలు అల్లం వెల్లుల్లి పేస్టు, గుప్పిడి కొత్తిమీర, 3 పచ్చిమిరపకాయలు ఇలా తుంపుకుని వేసుకుందామండి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకుందాం. ఇప్పుడు లాస్ట్లో 2 చెంచాలు నూనె కూడా వేసుకుని ఇదంతా ఒక్కసారి ఇలా బాగా కలుపుకొని ఒక గంట సేపు ఇలాగే మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. నేను కేజీన్నర చికెన్కి 1 కేజీ బాస్మతి బియ్యం తీసుకున్నానండి. ఈ బాస్మతి బియ్యాన్ని కూడా 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టి నానబెట్టేసుకుందాం.
రైస్ బాయిల్ చేసుకోవడానికి ముందుగా కుండబెట్టి నీళ్లు వేడి చేసుకుందామండి. ఈ నీళ్లు బాగా మరగాలండోయ్. మరిగే వరకు మూత పెట్టుకుందాం. గంట సేపు అయిందండి. ఈ మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఒక హండీలోకి వేసుకుందామండి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసిన chicken మీద ulavacharu పోసుకుందామండి. ఇది 750 ml ulavacharu అండి. ఇలా పోసి రెడీగా పెట్టుకోవాలి. ఇది ఇలా పెట్టుకొని నీళ్లు వేడెక్కాయో లేదో చూద్దాం. చూసారా, నీళ్లు బాగా మరుగుతున్నాయి. ఇప్పుడు 2 చెంచాలు ఉప్పు వేసుకుందామండి ఈ నీళ్ళల్లో. అలాగే ఒక చెంచాన్నర అల్లం వెల్లుల్లి పేస్టు, 2 biryani ఆకు, ఒక అర చెంచా సాజీరా, ఒక ఇంచి దాల్చిన చెక్క, 6 లవంగాలు, 2 తెల్ల ఎలాచి, 2 నల్ల ఎలాచి, ఇవన్నీ కలిపి వేసుకుందాం. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేద్దాం. ఇదంతా ఒక 3-4 నిమిషాలు బాగా మరగనిద్దామండి. ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యం కూడా వేసేసుకుందాం. ఈ రైస్ అనేది 70 నుంచి 80% తప్పకుండా ఉడకాలండి. ఇది మాత్రం గుర్తుంచుకోండి. రైస్ ఎంతవరకు ఉడికిందో చూద్దామండి. 75% ఉడికిందండి. ఇప్పుడు ఈ రైస్ని తీసి అండీలో వేసుకుందామండి. ఇప్పుడు మీకు కావాల్సినంత ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొత్తిమీర, పుదీనా కూడా పైన చల్లుకుందాం. ఇలా ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒక సగం గ్లాసు నీళ్లు, వేడి నీళ్లు తీసుకుని ఇలా పోసుకుందాం. రైస్ ఉడికిచ్చా కదండి, ఆ నీళ్లే పోసుకోవాలండి. ఇప్పుడు biryani అండి పొయ్యి మీద పెట్టుకుని మూత పెట్టేసుకుందామండి. ఫుల్ మంట పెట్టుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని 5 నిమిషాలు హై ఫ్లేమ్లో, 25 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసి కింద మాత్రం ఒక పెనం పెట్టుకోండి, తప్పనిసరి ఇది గుర్తుంచుకోండి. అలా పెట్టి కనుక ఉంటే మన రుచికరమైన ulavacharu chicken biryani అయిపోయినట్టే. దీన్ని అందరూ హ్యాపీగా సంతోషంగా అందరూ చుట్టూ కూర్చుని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చండి. ఓకే, 5 నిమిషాలు హై ఫ్లేమ్లో అయిపోయిందండి. ఇప్పుడు హండీ తీసి కింద పెట్టుకుందాం. పెనం పెట్టుకొని పెనం మీద హండీ పెట్టుకొని లో ఫ్లేమ్లో 25 నిమిషాలు ఉండనిద్దాం.
3 నెలలు అయిందండి ఖచ్చితంగా మన ఫామ్ హౌస్ వరద బీభత్సానికి గురై పూల మొక్కలు, బంతి చెట్లు కానీ అన్ని మొక్కలు చచ్చిపోయినాయి. ఫస్ట్ టైము చుండూరులు తెచ్చామండి, పురుగులు పడి మొత్తం తినేసినాయి. సెకండ్ టైము తెనాలి గుంటూరు మధ్యన గరువుపాలెం దగ్గర తెచ్చామండి, అవి కూడా పురుగులు తినేసినాయి. ముచ్చటగా మూడోసారి పెనుమూడి దగ్గర తెచ్చామండి. ఆ బంతులు మాత్రం ఇప్పుడు అన్ని మొగ్గ పూలు వస్తున్నాయండి. ఇదిగో చూసారా, ఇదే ఫస్ట్ పువ్వు పూసింది. ఈ పువ్వు ఇప్పుడు కోస్తున్నా నేను, ఎందుకంటే ఇది పువ్వు ఆ బరువు ఎక్కువైందనుకో చెట్లు వాలిపోతాయి అన్నమాట. అందుకనే ఫస్ట్ పువ్వు కోస్తున్నాను. ముద్ద బంతి పూలు ముద్దు ముద్దుగా బొద్దు బొద్దుగా బాగున్నాయండి. ఈ ఫస్ట్ పూలు కదా కోసాను. ఇంకా 10-15 రోజుల్లో మన ఫామ్ హౌస్ మొత్తం ఈ పువ్వులతో కళకళలాడిపోద్దండి. అందుకని ఇవి మీకు కోసి చూపిస్తున్నాను. 25 నిమిషాలు అయిందండి. ఇక biryani అంటే కిందకి దింపేద్దాం. ఇప్పుడు పక్కకు తీసేసి ఒక 10 నిమిషాలు అలాగే వదిలేద్దాం. మూత తీసి చూద్దామండి. ఆహా, వాసనే అదిరిపోతుందండి. ఒక్కసారి నేను కలిపి చూపిస్తాను biryani ఎలా వచ్చిందో. అబ్బా, చూస్తుంటేనే తినాలనిపిస్తుందండి. నాకైతే ఉలవచారులో biryani దమ్మైంది కాబట్టి ఆ వాసనకి నోరు ఊరిపోతుందండి. ఇప్పుడే తినాలనిపిస్తుంది. చూసారండి, అంతా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇంతేనండి, ulavacharu chicken biryani అనేది చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చాలా తొందరగా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేసి చూస్తా. తొడమొక్క పక్కన పెట్టుకుందామండి ఫస్ట్. రామా నువ్వు కూడా రా. ఓకే, ఉలవచారుతో ఇలా కలుపుకొని ముందు ఉలవచారుతో రైస్ తిందామండి. అబ్బా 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 అబ్బా, ఏమి రుచి అండి. వట్టి రైస్ తినాలనిపిస్తుందండి, అంత రుచిగా ఉంది. నాకు ఉలవచారు అంటే భలే ఇష్టం. బాబాయ్ నీకు ఏది ఇష్టం లేదంటారా? కానీ కొన్ని కొన్ని టేస్ట్ కొన్ని కొన్ని ఐటమ్స్తో వస్తాయండి. అందులో ఉలవచారు చికెన్ బిర్యానీ అనేది ఒకటి. అందుకనే ఉలవచారుతో రైస్ అనేది అంత రుచి అన్నమాట, అంత ఇష్టం అన్నమాట. అబ్బా బాబా బాబా సూపర్. అబ్బా, ముక్క చూసారండి, వెన్నపూస లెక్క పర్ఫెక్ట్గా ఉడికిందండి. పట్టుకుంటే ఊడిపోతుంది ముక్క. ఇప్పుడు ముక్కతో తిందామండి.
సూపరో సూపరో, మాటలు లేవండి. ముద్ద ముద్దకి ముక్క పెట్టుకుని తినడమే. కరెక్ట్గా ఉడికింది. ముక్క మాత్రం చాలా మెత్తగా ఉంది. అరే వా, జంపర్ మే బంపర్, సూపర్ టేస్ట్. ఇలా ముద్ద ముద్దకి ముక్క పెట్టుకుని, ఉల్లిపాయ ముక్క కూడా పెట్టుకుని, ఇప్పుడు చూసారా నిమ్మకాయ ఇలా పిండుకుని ఇలా కలుపుకోవాలి. మజా వస్తుందండి తింటుంటే. ఈ ముక్క బ్యాలెన్స్ ఉందాడా, దీన్ని ఇలా తుంపేసుకుని ఇలా పెట్టుకుని కలుపుకుని తిందాం. చూసారండి, తృప్తిగా తిన్నాను. మంచి వంటకంతో నెక్స్ట్ వీడియో కలుద్దాం. Okay, bye.